P M C ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. సహజంగా కొలెస్ట్రాల్ అంటే మనము చూసేటువంటి అపోహ ఏంటంటే శరీరం తీరు లావుగా ఉన్నప్పుడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది అనే అపోహకు గురవుతూ ఉంటాం. కానీ శరీరం తీరును బట్టి కొలెస్ట్రాల్ ఉంది ఆ వ్యక్తికి అని చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఒక వ్యక్తికి కొలెస్ట్రాల్ ఉంది అనే నిర్ధారణ ఎలా తెలుస్తుంది? రక్త పరీక్ష ద్వారా తెలుస్తుంది. ఏంటా రక్త పరీక్ష? లిపిడ్ ప్రొఫైల్ అనేటువంటి రక్త పరీక్ష ద్వారా అతనికి ఫ్యాట్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. శరీరం తీరును బట్టి కొలెస్ట్రాల్ ఉందని నిర్ణయించలేము. ఒక్కో వ్యక్తి డెబ్బై ఎనభై కిలోలు ఉంటారు, కానీ రక్త పరీక్ష రిపోర్ట్ చూస్తే కొలెస్ట్రాల్ కంప్లీట్ నార్మల్ స్థాయిలో ఉంది. మరి లావుగా ఉన్నారు కదండి అంటే శరీరము తీరది, అది తినడం వల్ల వచ్చిందా, వంశపారంపర్యంగా వచ్చిందా, మేనరికం వల్ల వచ్చిందా అనేది సెకండరీ. కానీ శరీరం తీరు ఆ విధంగా లా ఉంటుంది. సో కొలెస్ట్రాల్ని మనం గుర్తించేందుకు ఏంటి, ఈ రక్త పరీక్ష చేసినప్పుడు కొలెస్ట్రాల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ అని ఉంటుంది, ట్రైగ్లిజరైడ్స్ అంటారు వాటిని. అలాగే ఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ ఉంటుంది. ఈ రెండు కొలెస్ట్రాల్లే హార్ట్ పైన ప్రభావితం చేసి హార్ట్లో ఉండే హార్ట్కి వెళ్ళేటువంటి రక్తనాళాల్లో బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా గుండెపోటు వచ్చే అవకాశాలకు ఎక్కువ కారణంగా ఉంటుంది. సో ఈ కొలెస్ట్రాల్కి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు స్టాటిన్ మాత్రలు ఇస్తారు. ఆ మాత్రలు వాడడం మూలంగా లివర్ ఎంజైమ్స్ యొక్క పనితీరు పెరిగి లివర్ ఫంక్షన్ టెస్ట్ చేసినట్లయితే అన్నీ అబ్నార్మల్గా కనపడుతుంటాయి. సో డాక్టర్ గారు మళ్ళీ దానికి ఇంకో మాత్ర ఇస్తూ ఉంటారు. ఇదంతా ఎందుకండి, న్యాచురల్గా తగ్గించుకునే మార్గం ఉంటే చెప్పండి అంటారు చాలామంది. సో అలాంటి న్యాచురల్ మార్గాన్ని మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. ఈ కొలెస్ట్రాల్ని తగ్గించుకునే న్యాచురల్ హోమ్ రెమెడీ తెలుసుకుందాం. ఏంటది అంటే మనందరికీ తెలుసు, మనం తింటున్నటువంటి వైట్ రైస్ అనేది పాలిష్డ్ వైట్ రైస్. రైస్లో రకాలేంటి? చాలా రకాలుగా ఉంటాయి. వీటిల్లో ప్రధానంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా తీసుకుంటుంది పాలిష్డ్ వైట్ రైస్ కాకుండా red rice, brown rice, black rice కూడా తెలుసుకుంటున్నాం, తీసుకుంటున్నాం కూడా. అయితే వీటి యొక్క ఔషధ గుణాలు అనేవి అంత క్లారిటీగా చాలామందికి తెలియదు. ఏదో తింటే చాలా మంచిదట ఆరోగ్యానికి అంటూ క్యారీ చేసేస్తూ ఉంటున్నాం. అది ఎంతవరకు అవసరం ఎంతవరకు అవసరం లేదో కూడా మనకు తెలియదు. ఏదో పెడుతున్నాం, కొనుక్కొచ్చుకుంటున్నాం, తింటున్నాం. ఇది కాదు, దాని యొక్క గుణాలు కూడా తెలుసుకోవాలి. కొలెస్ట్రాల్ని అదుపులో పెట్టుకునేందుకు ఉండే రెండు రకాల రైస్లే బ్లాక్ రైసు అలాగే రెడ్ రైసు. వీటిల్లో కూడా రెడ్ రైస్ అనేది చాలా ముఖ్యమైనది. దీన్ని ఎలా చేసుకోవాలి? సాధారణ వైట్ రైస్తో పోల్చుకుంటే ఈ రెడ్ రైస్ తొందరగా అరగదు, డైజెషన్ తొందరగా అవ్వదు. అలవాటు చేసుకుంటే అవుతుంది. అంటే కొంతకాలం శరీరానికి అలవాటు పడితే ఆ విధంగా అది శరీరానికి అలవాటు పడ్డ తర్వాత డైజెషన్ మెరుగవుతుంది. కొత్తలో నెల రెండు నెలల పాటు రెడ్ రైస్ అనేది సరిగ్గా అరగదు. అంటే మధ్యాహ్నం తిన్న భోజనం కూడా సాయంత్రం అవుతున్నా రాత్రి అవుతున్నా పెద్దగా ఆకలి అనిపించదు రెడ్ రైస్ వల్ల. కానీ అది కొలెస్ట్రాల్ని అదుపులో సహజంగా అదుపులో పెడుతుంది, మందులు అక్కర్లేకుండా.
దీన్ని ఎలా తెలుసుకోవాలి మనం? రెడ్ రైస్ని ప్రిపేర్ చేసే ముందు ఒక గంట పాటు నీళ్ళలో నానబెట్టాలి, కుక్కర్లో నానబెట్టాలి. అలా నానబెట్టిన తర్వాత ఆ తర్వాత దాన్ని మనం రైస్ లాగా చేసుకోవడం. అది ఎలక్ట్రిక్ కుక్కరా మరి నార్మల్గా పొయ్యి పైన పెట్టుకున్నా కూడా ఆ తర్వాత దానికి మనం రైస్గా వంటకు ప్రొసీడ్ అవ్వాలి. ఇది గంజిలాగా చేసిన తర్వాత ఈ గంజిని ముందు శరీరానికి అలవాటు చేసుకోవాలి. అప్పుడప్పుడు గంజి, రెడ్ రైస్ యొక్క గంజి తాగడం అలవాటు చేసుకుంటే జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది, కంటి చూపు మెరుగవుతుంది. అలాగే మనకి ఏదైనా గాయాలు అయ్యాయి అనుకోండి, ఆ గాయాలు తొందరగా మానట్లేదు, సో టిష్యూ రిపేర్కి హెల్ప్ అవుతుంది. వాటిలో ఉండేటువంటి అమైనో యాసిడ్స్ అంటాము, అవి టిష్యూ రిపేర్కి హెల్ప్ అవుతుంది. కొందరు చెప్తుంటారు గాయమై వారం రోజులు అవుతుంది పెద్దగా మానలేదని. సో ఆ గాయం మానేందుకు కూడా ఈ రెడ్ రైస్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే కొందరికి మలబద్ధకం సమస్య ఎక్కువ కాలంగా బాధపడుతుంటారు, వాళ్ళకు కూడా ఈ డైజెషన్కి హెల్ప్ అవుతుంది. జుట్టు పోషణకు హెల్ప్ అవుతుంది, బ్రెస్ట్ Cancer నివారించేందుకు హెల్ప్ అవుతుంది ఈ రెడ్ రైస్. అలాగే బ్లాక్ రైస్ జీర్ణశక్తి పెరిగేందుకు హెల్ప్ అవుతుంది, కంటి చూపు మెరుగేందుకు, ఇబ్బందికరంగా లేకుండా మెరుగయ్యేందుకు హెల్ప్ అవుతుంది. కీళ్ళ నొప్పులకు బెస్ట్ మెడిసిన్గా చెప్పుకోవచ్చు. డయాబెటిక్ షుగర్ లెవెల్స్ అదుపులోకి వస్తాయి. కీళ్ళ వాతంలో లక్షణాలు అంటే ఆస్టియోపోరోసిస్, ఆస్టియో ఆర్థరైటిస్ లక్షణాలు అదుపులో పెట్టేందుకు కూడా రెడ్ రైస్ హెల్ప్ అవుతుంది. సో రెడ్ రైస్ అనేది ప్రతి వ్యవస్థకు హెల్ప్ అవుతుంది. ఎముకలకు, జీర్ణ వ్యవస్థకు, షుగర్ లెవెల్కి, హార్మోన్ ఇంబ్యాలెన్స్కి, మహిళల్లో ఏర్పడేటువంటి గర్భసంచి కణితులు, ఫైబ్రాయిడ్స్, బ్రెస్ట్ ట్యూమర్లకు తగ్గేందుకు కూడా ఈ రెడ్ రైస్ హెల్ప్ అవుతుంది. కాకపోతే చేయాల్సిందల్లా ఏంటంటే కొంతకాలం పాటు వాడాలి. డాక్టర్ గారు ఏ నెల రెండు నెలలు వాడాము తగ్గలేదు అన్నట్టు కాదు, కొంతకాలం ఓ మూడు నుంచి నాలుగు నెలల పాటు రెడ్ రైస్ వాడితే మనకు ఇంప్రూవ్మెంట్ అనేది తెలుస్తుంది. కాకపోతే ఇది ఎకనామికల్గా కొంచెం మామూలు వైట్ రైస్తో పోల్చుకుంటే కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా శరీరానికి అలవాటు చేసుకుంటే natural best medicine for cholesterol రిలీవింగ్కి help అవుతుంది. సో కొలెస్ట్రాల్కి ఇంకే మాత్రలు కూడా భవిష్యత్తులో అక్కర్లేకుండా ఈ విధంగా తగ్గించుకోవచ్చు. విన్నారు కదా వ్యూవర్స్, వీటితో పాటుగా హోమియోపతి మందులు కూడా వాడుకోండి, చాలా చక్కగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఎవరికైనా మీకు ఏమైనా సలహాలు కానీ సూచనలు కానీ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి దానికి సంబంధించిన అంశాలు అడగండి. Thank you.